Telugu audio book ఛానల్కు స్వాగతం. Atomic Habits, James Clear, Chapter 13, How to stop procrastinating by using the 2-minute rule. 2 నిమిషాల నియమాన్ని ఉపయోగించడం ద్వారా వాయిదా వేయడం ఎలా ఆపాలి? ట్వైలా థార్ప్ ఆధునిక యుగానికి చెందిన గొప్ప డాన్సర్స్లో ఒకరు. ఆమె కొరియోగ్రాఫర్ కూడా. ఆమెకు 1992లో మ్యాక్ ఆర్థర్ ఫెలోషిప్ బహుమానంగా వచ్చింది. ఆ ఫెలోషిప్ను జీనియస్ గ్రాంట్ అని పిలుస్తారు. ఆమె తన కెరీర్లో ఎక్కువ భాగం ప్రపంచవ్యాప్తంగా తన నృత్యాలు ప్రదర్శించడానికి పర్యటించింది. ఆమె సాధించిన విజయానికి చాలా సాధారణమైన రోజువారీ అలవాట్లు కూడా ముఖ్య కారణంగా చెబుతుంది ఈవిడ. నేను నా జీవితంలో ప్రతిరోజు ఒక రిచువల్తో ప్రారంభిస్తాను అని ఆమె రాస్తుంది. నేను 5:30కే నిద్రలేస్తాను, వర్కౌట్ క్లోత్స్ ధరిస్తాను, కాళ్లకు వేసుకునే షూస్, స్వెట్ షర్ట్, హ్యాట్ వగైరా తీసుకుంటాను. నా మ్యాన్హటన్ ఇంటి వెలుపల నడుస్తాను. టాక్సీ ఎక్కి నన్ను 91వ స్ట్రీట్లోని పంపింగ్ ఐరన్ జిమ్కు తీసుకెళ్లమని డ్రైవర్కు చెప్తాను. అక్కడ నేను 2 గంటలు ఎక్సర్సైజ్ చేస్తాను. రిచువల్ నేను నా శరీరానికి ఇచ్చే శ్రమ, వ్యాయామాలు, బరువుతో కూడిన శిక్షణ కాదు. Ritual cab. ఏ క్షణం నేను ఎక్కడికి వెళ్లాలో డ్రైవర్కు చెప్పానో అప్పుడే నేను రిచువల్ పూర్తి చేశాను. ఇది చాలా సులభమైన చర్య, కానీ ప్రతి ఉదయం హ్యాబిట్గా అలానే చేయడం వల్ల ఇది పునరావృతమయ్యేలా చేస్తుంది. చేయడం సులభం. ఇది నేను దాటవేయటాన్ని లేదా విభిన్నంగా చేసే అవకాశాన్ని తగ్గిస్తుంది. ఇది నా రొటీన్ యాక్టివిటీస్లో ఒక అంశం. ఇలా చేయటానికి ఇంకా ఏ మాత్రం ఆలోచించే అవసరం లేదు. ప్రతి ఉదయం ఒక క్యాబ్ను ఎక్కడం చిన్న చర్య కావచ్చు, కానీ ఇది అద్భుతమైనది. ఇది third law of behaviour change యొక్క ఉదాహరణ. మనం చర్యలలో 40 నుండి 50% వరకు ఏదైనా habit వల్లనే జరుగుతూ ఉంటుందని పరిశోధకులు అంచనా వేస్తున్నారు. ఇప్పటికే గణనీయమైన శాతం ఉంది, కానీ మీ అలవాట్ల యొక్క ప్రభావం నిజంగా వీటిలో కంటే ఎక్కువ సంఖ్యలు సూచిస్తున్నాయి. Habits ఆటోమేటిక్ చాయిసెస్, అది కాన్షియస్ డెసిషన్స్ ను అనుసరిస్తాయి. అవును, ఒక habit కొద్ది క్షణాలలో పూర్తవుతుంది, కానీ ఇది తర్వాత మీరు నిమిషాల పాటు లేదా గంటల పాటు తీసుకునే చర్యలకు రూపం ఇస్తుంది. Habits Highway కి Entrance లాంటివి. అవి మిమ్మల్ని ఒక దారికి తీసుకొస్తాయి. అంతేకాకుండా మీరు ఒక habit బిహేవ్ చేస్తున్నారని మీరు తెలుసుకోకముందే మీరు మరో బిహేవియర్ వైపు వేగవంతంగా ప్రయాణం చేస్తారు. కొత్త habit ప్రారంభించడం కంటే మీరు ఇప్పటికే ఏం చేస్తున్నారో దానినే కొనసాగించడం సులభం అనిపిస్తుంది. మీకు ఇష్టం లేకపోయినా 2 గంటలు బాగాలేని సినిమా చూస్తూ కూర్చుంటారు. కడుపు నిండుగా అనిపిస్తున్నా కూడా మీరు చిరుతిండిని కొనసాగిస్తారు. మీరు మీ ఫోన్ను కేవలం 1 సెకండ్ కోసం ప్రారంభించి స్క్రీన్ చూస్తూ 20 నిమిషాలు గడిపారు. ఈ విధంగా ఆలోచించకుండా మీరు అనుసరించే habits మీరు ఆలోచిస్తున్నప్పుడు మీరు చేసే చాయిసెస్గా ఉండిపోతాయి. ప్రతి సాయంత్రం ఒక చిన్న క్షణం ఉంటుంది. సాధారణంగా సాయంత్రం 5:15. ఈ సమయం నా మిగిలిన రాత్రిని షేప్ చేస్తుంది. నా భార్య పని నుండి తిరిగి వస్తుంది. మేము మా వర్కౌట్ క్లోత్స్ వేసుకుని జిమ్కి వెళ్తాం లేదా మంచం మీద కూలబడతాం. ఆహారాన్ని తిని చివరిగా టీవీ సీరియల్ చూస్తాం.
ట్వైలా థర్ప్ క్యాబ్ను అభినందించినట్లే నా రిచువల్ వర్కౌట్ క్లోత్స్తో మొదలవుతుంది. నేను బట్టలు మార్చుకుంటేనే ఎక్సర్సైజ్ జరుగుతుందని నాకు తెలుసు. దాన్ని అనుసరించే ప్రతిదీ, జిమ్కెళ్లటం, ఏ ఎక్సర్సైజ్ని చేయాలని నిర్ణయించడం, నేను మొదటి అడుగు వేసిన తర్వాత బార్ కింద అడుగు పెట్టడం, ఇదంతా సులభం. ప్రతిరోజు లెక్క పెట్టగలిగినన్ని ప్రభావవంతమైన కొన్ని క్షణాలున్నాయి. నేను వాటిని డెసిసివ్ మూమెంట్స్గా సూచిస్తాను. ఏ క్షణాన్ని టేక్అవుట్ ఆర్డర్ లేదా వంట చేయడం మధ్య నిర్ణయించుకుంటారు? ఏ క్షణం మీరు మీ కారును నడపడం లేదా మీ బైక్ రైడింగ్ మధ్య ఎంచుకుంటారు? ఏ క్షణం మీ ఇంటి పనిని ప్రారంభించడం లేదా వీడియో గేమ్ కంట్రోలర్ను పట్టుకోవడం మధ్య మీరు నిర్ణయించుకుంటారు? ఈ చాయిసెస్ రోడ్డు మీద ఉండే ఫోర్క్ లాంటివి. డెసిసివ్ మూమెంట్స్, నిర్ణయాత్మక క్షణాలు. డెసిసివ్ మూమెంట్స్ మీ ఫ్యూచర్కి అందుబాటులో ఉన్న ఎంపికను సెట్ చేస్తాయి. ఉదాహరణకు రెస్టారెంట్లో నడవడం డెసిసివ్ మూమెంట్, ఎందుకంటే ఇది మీరు భోజనం కోసం ఏం తినబోతున్నారో వివరిస్తుంది. టెక్నికల్గా మీరు ఆర్డర్ చేసిన వాటి యొక్క నియంత్రణలో మీరుంటారు, కానీ అసలు విషయం మీరు మెనూలో ఉన్న వాటిలో ఒక ఐటెంని మాత్రమే ఆర్డర్ చేయగలుగుతారు. మీరు మెక్డీలోకి వెళ్తే మీరు బర్గర్ని పొందొచ్చు, కానీ పిజ్జా కాదు. మీ చాయిసెస్ అందుబాటులో ఉన్న వాటితో పరిమితం చేయబడతాయి. మొదటి ఎంపిక ద్వారా అవి నిర్ణయించబడతాయి. మన habits మనల్ని నడిపించే చోట పరిమితంగా ఉంటాం. ఇదంతా ఎందుకంటే మీరు రోజంతా తీసుకునే డెసిసివ్ మూమెంట్స్ చాలా ముఖ్యమైనవి. ప్రతిరోజు చాలా క్షణాలతో రూపొందించబడింది. మీరు తీసుకునే మార్గాన్ని నిర్ణయించేవి చాయిసెస్. ఈ చిన్న చాయిసెస్ గ్రూప్గా కలిసి మీరు తదుపరి దాన్ని ఎలా గడుపుతారు అనే దానికోసం మార్గాన్ని ఏర్పాటు చేస్తాయి. Habits అనేవి ఎంట్రీ పాయింట్స్, ఎండ్ పాయింట్స్ కావు. అవి ట్యాక్సీ తప్ప జిమ్ కాదు. The 2 minute rule. చిన్నదిగా ప్రారంభించాలని మీకు తెలిసినప్పటికీ చాలా పెద్దదిగా ప్రారంభించడం సులభం. మీరు మార్పు గురించి కలలు కన్నప్పుడు ఉత్సాహం అనివార్యం అవుతుంది. పైగా మీరు చాలా త్వరగా చేయడానికి ప్రయత్నిస్తారు. ఈ ధోరణిని ఎదుర్కోవడానికి నాకు తెలిసిన మార్గం 2 minute రూల్ని ఉపయోగించడం. ఆ నియమం ఏంటంటే మీరు కొత్త హ్యాబిట్ని ప్రారంభించినప్పుడు అది చేయడానికి 2 నిమిషాల కన్నా తక్కువ సమయం తీసుకోవాలి. దాదాపు ఏ హ్యాబిట్నైనా 2 నిమిషాల నియమానికి అనుకూలంగా ఉంచుకోవచ్చు. ప్రతి రాత్రి నిద్రపోయే ముందు చదవండి అనే నియమం ఒక పేజ్ చదవండిగా మారుతుంది. 30 నిమిషాలు యోగా చేయండి అనే నియమం నా యోగా మ్యాట్ను తీస్తానుగా మారుతుంది. స్టడీ ఫర్ క్లాస్ అనే నియమం ఓపెన్ my notes అవుతుంది. లాండ్రీ బట్టలు మడవండి అనే నియమం ఒక జత సాక్స్ మడవండిగా మారుతుంది. 3 మైళ్ళు పరిగెత్తండి అనే నియమం రన్నింగ్ షూస్ వేసుకోండిగా మారుతుంది. దీని ప్రధాన ఉద్దేశం మీ అలవాట్లను ప్రారంభించడానికి వీలైనంత సులభం చేయాలని మాత్రమే. ఎవరైనా ఒక నిమిషం ధ్యానం చేయొచ్చు, ఒక పేజ్ని చదవచ్చు, లేదా ఒక వస్తువు, దుస్తులను దూరంగా ఉంచొచ్చు. మనం ఇప్పుడే చర్చించినట్లుగా ఇది శక్తివంతమైన స్ట్రాటజీ. మీరు సరైన పని చేయడం ప్రారంభించిన తర్వాత అది చాలా సులభం అవుతుంది. దీన్ని కొనసాగించండి. కొత్త హ్యాబిట్ సవాలుగా అనిపించకూడదు. అనుసరించే చర్యలు సవాలుగా ఉంటాయి, కానీ మొదటి 2 నిమిషాలు సులభంగా ఉంచుకోండి. మీకు కావలసింది సహజంగా మిమ్మల్ని మరింత ఉత్పాదక మార్గంలో నడిపించే గేట్వే హ్యాబిట్. మీరు సాధారణంగా మీ లక్ష్యాలకు దారితీసే గేట్వే అలవాట్లను గుర్తించొచ్చు.
మీ లక్ష్యాలను స్కేల్గా మ్యాప్ చేయడం ద్వారా ఆశించిన ఫలితం చాలా సులభం నుండి చాలా కష్టం వరకు గుర్తుంచుకోవచ్చు. ఉదాహరణకు మారథాన్ నడపడం చాలా కష్టం, పరుగు తీయడం కష్టం, 10,000 మెట్లు నడవడం మధ్యస్థంగా ఉంటుంది, 10 నిమిషాలు నడవడం సులభం మరియు మీ వాకింగ్ షూస్ ధరించడం చాలా సులభం. మీ లక్ష్యం మారథాన్లో పరుగు తీయడం కావచ్చు, కానీ మీ గేట్వే హ్యాబిట్ మీ వాకింగ్ షూస్ ధరించడం. ఇదే మీరు పాటించవలసిన 2 minute rule. Very easy. Running shoes వేసుకోవడం, ఒక వాక్యం రాయడం, నోట్స్ తెరవడం. ఈజీ. 10 నిమిషాలు నడవడం, ఒక పారాగ్రాఫ్ రాయడం, 10 నిమిషాలు చదవడం. మోడరేట్. 10,000 స్టెప్స్ నడవడం, 1000 పదాలు రాయడం, 3 గంటలు చదవడం. హార్డ్. 5K పరుగు తీయడం, 5,000 పదాలతో ఎస్సే రాయడం, ఏ గ్రేడ్ పొందడం. వెరీ హార్డ్. మారథాన్లో పరుగు పెట్టడం, ఒక బుక్ రాయడం, PhD పొందడం. ప్రజలు ఒక పేజ్ని చదవడం గురించి లేదా ఒక నిమిషం ధ్యానం చేయడం లేదా ఒక సేల్స్ కాల్ చేయడం. అసలు విషయం ఏంటంటే అలవాటు అనేది ఏర్పడే ముందు అది మెరుగుపడాలి. ఒకవేళ నువ్వు చూపించే ప్రాథమిక నైపుణ్యాన్ని నేర్చుకోనట్లయితే అప్పుడు మీకు నైపుణ్యం సంపాదించే విషయం మీద తక్కువ ఆశ ఉంటుంది. మొదట్లోనే ఒక అలవాటుని పర్ఫెక్ట్గా చేయాలి అని అనుకునే బదులు ఈజీ అయిన పనిని కన్సిస్టెంట్గా చేయాలి. ఆప్టిమైజ్ చేసే ముందు దాన్ని స్టాండర్డైజ్ చేయాలి. ఒక పనిని హ్యాబిట్గా మార్చే ప్రయత్నంలో 2 minute rule మీకు ఒక రిచువల్గా మారిపోతుంది. Habits ని ఈజీ చేయడానికి ఇది ఒక హ్యాక్లా అనిపించినా వాస్తవానికి నైపుణ్యం సాధించడానికి అనువైన మార్గం. ఎంత ఎక్కువగా మీరు మీ అలవాటుని ఒక రిచువల్గా స్టార్ట్ చేస్తారో అంత త్వరగా గొప్ప పనులు చేయడానికి మీరు ఫోకస్ చేయగలుగుతారు. పదే పదే ఒకే రకమైన వార్మప్స్ చేయడం ద్వారా పీక్ పెర్ఫార్మెన్స్ చేయడం సులభం. క్రియేటివ్ రిచువల్ అనుసరిస్తూ ఉండడం వల్ల దేన్నైనా సులువుగా సృష్టించగలం. కన్సిస్టెంట్ పవర్ డౌన్ హ్యాబిట్ను అభివృద్ధి చేయడం ద్వారా మీరు ప్రతి రాత్రి సరైన సమయంలో ఈజీగా పడుకుంటారు. మీరు మొత్తం ప్రక్రియను ఆటోమేట్ చేయలేకపోవచ్చు, కానీ మీరు ఫస్ట్ యాక్షన్ సబ్ కాన్షియస్గా చేయొచ్చు. ఈజీగా మొదలు పెట్టండి, తర్వాత అంతా అదే ఫాలో అయిపోతుంది. ఈ 2 minute rule కొంతమందికి ఒక ట్రిక్ లాగా అనిపించవచ్చు. మీరు కేవలం 2 నిమిషాల కన్నా ఎక్కువ చేయడమే నిజమైన లక్ష్యం అని తెలుసుకోండి. ఇది మిమ్మల్ని మీరు మోసం చేయడానికి ప్రయత్నిస్తున్నట్టు అనిపిస్తుంది. వాస్తవానికి ఎవరూ ఒక పేజీని చదవటం, ఒక పుషప్ చేయటం లేదా నోట్బుక్ తెరవటం చేయరు. ఇది ఒక ట్రిక్ అని తెలిస్తే సైకలాజికల్గా 2 minute rule apply చేయలేరు. 2 minute rule బలవంతంగా అనిపిస్తే దీన్ని ప్రయత్నించండి. 2 నిమిషాలు చేయండి, ఆపై ఆపండి. పరుగు కోసం వెళ్ళండి, కానీ మీరు 2 నిమిషాల తర్వాత తప్పక ఆపాలి. ధ్యానం చేయడం ప్రారంభించండి, కానీ మీరు 2 నిమిషాల తర్వాత తప్పక ఆపాలి. అరబిక్ అధ్యయనం చేయండి, కానీ మీరు 2 నిమిషాల తర్వాత తప్పక ఆపాలి. ఇది ప్రారంభించడానికి ఒక స్ట్రాటజీ కాదు, ఇదే మొత్తం విషయం. మీ హ్యాబిట్ 120 సెకండ్లు మాత్రమే ఉంటుంది. నా పాఠకుల్లో ఒకరు ఈ స్ట్రాటజీని ఉపయోగించి 100 పౌండ్లకు పైగా బరువు కోల్పోయారు. ప్రారంభంలో అతను ప్రతిరోజు జిమ్కు వెళ్లేవాడు, కానీ అతను స్వయంగా 5 నిమిషాల కంటే ఎక్కువసేపు ఉండలేదు. అతను జిమ్కు వెళ్ళటం, 5 నిమిషాల పాటు ఎక్సర్సైజ్ చేయడం, వెంటనే బయలుదేరటం.
కొన్ని వారాల తర్వాత అతను అనుకున్నాడు, సరే నేను ఎలాగో ఇక్కడికి వస్తున్నాను, మరికొంచెం సేపు ఎక్సర్సైజ్ చేస్తాను. కొన్ని సంవత్సరాల్లో అతను బరువు తగ్గాడు. జర్నలింగ్ మరొక ఉదాహరణ అందిస్తుంది. దాదాపు ప్రతి ఒక్కరూ వారి ఆలోచనలను మెదడు నుంచి కాగితంపైకి ప్రవహింపజేసే వీలుంది. కానీ చాలా వరకు కొన్ని రోజుల తర్వాత ఈ హ్యాబిట్ వదులుకుంటారు, లేదా జర్నలింగ్ అనేది ఒక విధిలా అనిపించి పూర్తిగా నివారిస్తారు. ఈ రహస్యం అనేది ఎల్లప్పుడూ ఉన్న చోటికి దిగువ ఉండే పనిలా కనిపిస్తుంది. Greg McKeown, leadership consultant, United Kingdom. ప్రత్యేకంగా రాయడం ద్వారా రోజువారీ జర్నలింగ్ హ్యాబిట్ను అతను భావించిన దానికంటే తక్కువగా చేసింది. అతను ఎప్పుడూ అవాంతరం వచ్చే ముందు ఆగిపోయేవాడు. ఎర్నెస్ట్ హెమింగ్వే కూడా ఇలాంటి సలహాల పట్ల నమ్మకంతో ఉండేవాడు. మీరు సక్రమంగా వెళ్ళేటప్పుడు ఆగిపోవడమే ఉత్తమమైన మార్గం అంటాడు. ఇటువంటి స్ట్రాటజీలు మరొక కారణం కోసం కూడా పనిచేస్తాయి. మీరు నిర్మించాలనుకుంటున్న గుర్తింపును అవి బలోపేతం చేస్తాయి. మీరు జిమ్లో గడిపేది కేవలం 2 నిమిషాలైనా ఇది మీకు కొత్త గుర్తింపు ఇస్తుంది. మీరు మంచి షేప్ పొందడం కోసం ఎప్పుడూ పుషప్స్ని మిస్ చేయని వ్యక్తిగా మారాలనుకుంటున్నారు. ఒక చిన్న పని ద్వారా మీరు ఎలా ఉండాలని కోరుకుంటున్నారో అలా మారే వ్యక్తిగా ప్రయత్నిస్తున్నారు. మనం చాలా అరుదుగా ఇలా ఆలోచిస్తాం, ఎందుకంటే ప్రతి వాళ్ళకి వాళ్ళ లక్ష్యం చేరాలని ఉంటుంది. ఎక్సర్సైజ్ చేయకుండా ఉండటం కన్నా ఒక పుషప్ మంచిది. గిటార్ ప్రాక్టీస్ అసలు చేయకపోవడం కన్నా నిమిషం పాటు చేస్తే మంచిది. పుస్తకాన్ని ఎన్నడూ ముట్టుకోకుండా ఉండటం కన్నా నిమిషం పాటు చదవటం మంచిది. మీరు ఏదో చేయాలని ఆశించిన దానికంటే ఎంతో కొంత చేయటం ఏమీ చేయలేకపోవటం కన్నా ఉత్తమం. Examples of habit shaping. Habit రూపకల్పన యొక్క ఉదాహరణలు. బికమింగ్ అన్ ఎర్లీ రైజర్, త్వరగా లేచే అలవాటుని అలవరుచుకోవడం. ఫేజ్ 1, ప్రతిరోజు రాత్రి 10 గంటల కల్లా ఇల్లు చేరటం. ఫేజ్ 2, అన్ని డివైజెస్ని రాత్రి 10 గంటల కల్లా టర్న్ ఆఫ్ చేయడం. ఫేజ్ 3, ప్రతి రాత్రి 10 గంటల కల్లా మంచం మీద ఉండండి. పుస్తకం చదవండి, మీ భాగస్వామితో కబుర్లు చెప్పుకోండి. ఫేజ్ 4, ప్రతి రాత్రి 10 గంటలకు దీపాలు ఆర్పివేయండి. ఫేజ్ 5, ఉదయం 6 గంటలకే నిద్రలేవండి. Becoming vegan. Phase 1, ప్రతి భోజనంలోనూ వెజ్ ఐటమ్స్ ఉండేలా చూసుకోండి. ఫేజ్ 2, 4 కాళ్లున్న జంతువులను తినడం ఆపేయండి. ఆవు, పంది, గొర్రె మొదలైనవి. ఫేజ్ 3, 2 కాళ్ల జంతువులు, చికెన్, టర్కీ మొదలైనవి తినడం మానేయండి. ఫేజ్ 4, కాళ్ళు లేని జంతువులను తినడం మానేయండి. చేపలు, స్కాలాప్స్ మొదలైనవి. ఫేజ్ 5, జంతు ఉత్పత్తులు మానేయండి. గుడ్లు, పాలు, జున్ను. Starting to exercise. Phase 1, workout clothes వేసుకోండి. ఫేజ్ 2, బయటకు రండి. ఫేజ్ 3, జిమ్కి వెళ్ళండి. 5 నిమిషాల వ్యాయామం చేయండి. తిరిగి ఇంటికొచ్చేయండి. ఫేజ్ 4, వారానికి ఒక్కసారి 15 నిమిషాల పాటు ఎక్సర్సైజ్ చేయండి. ఫేజ్ 5, వారానికి 3 సార్లు ఎక్సర్సైజ్ చేయండి. ఒకానొక సమయంలో మీరు 2 minute rule habit shaping టెక్నిక్తో merge చేసి మీ లక్ష్యం వైపు సాగిపోవచ్చు.
2 minute రూల్ని మాస్టరింగ్ చేయడం ద్వారా బిహేవియర్ని రూపుదిద్దుకోవడం మొదలుపెట్టండి. ఆ తర్వాత మధ్య దశకు చేరుకోండి. బిహేవియర్ను రిపీట్ చేయండి. కేవలం 2 నిమిషాల వ్యవధిలో దృష్టి కేంద్రీకరించటం మరియు మాస్టరింగ్ చేయడం తదుపరి స్థాయికి వెళ్లే ముందు దశ. చివరికి మీరు మొదట బిల్డ్ చేయాలనుకున్న హ్యాబిట్ ఎక్కడ ఉండాలని మీరు అనుకుంటున్నారో అక్కడ ఉండేటట్టు కాన్సన్ట్రేట్ చేయండి. బిహేవియర్ యొక్క 2 నిమిషాల ముందు అది ముగుస్తుంది. దాదాపు ఏ పెద్ద జీవిత లక్ష్యాన్నైనా 2 మినిట్ రూల్గా మార్చొచ్చు. నేను ఆరోగ్యకరమైన మరియు సుదీర్ఘ జీవితాన్ని గడపాలనుకుంటున్నాను. నేను మంచి శరీరాకృతిలో ఉండాల్సిన అవసరం ఉంది. నేను ఎక్సర్సైజ్ చేయాలి. నేను నా వర్కౌట్ బట్టల్ని మార్చాలి. సంతోషకరమైన వివాహం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. నాకు మంచి భాగస్వామి కావాలి. నా భాగస్వామి జీవితాన్ని సులభతరం చేయడానికి ప్రతిరోజు నేను ఏదో ఒకటి చేయాలి. నేను వచ్చే వారం భోజనం ప్లాన్ చేయాలి. మీరు ఏదైనా హ్యాబిట్తో ఇబ్బంది పడుతున్నప్పుడు మీరు 2 మినిట్ రూల్ని పాటించవచ్చు. మీ అలవాట్లను సులభతరం చేయడానికి ఇది ఒక సరళమైన మార్గం. అధ్యాయం యొక్క సారాంశం. మీ బిహేవియరల్ హ్యాబిట్స్ను కొన్ని సెకండ్లో పూర్తి చేయొచ్చు, కానీ దాని ప్రభావం కొన్ని నిమిషాలు లేదా కొన్ని గంటలు సాగుతుంది. డెసిసివ్ మూమెంట్స్లో చాలా habits సంభవిస్తాయి. ఫోర్క్ మాదిరిగా బహుమార్గాలు గోచరిస్తాయి. అవి మిమ్మల్ని ప్రొడక్టివ్ డే లేదా అన్ప్రొడక్టివ్ డే వైపు నడిపించవచ్చు. 2 minute rule ఇలా చెబుతోంది. మీరు కొత్త హ్యాబిట్ను ప్రారంభించినప్పుడు అది చేయడానికి 2 నిమిషాల కన్నా తక్కువ సమయం పడుతుంది. మీరు ఎంతగా రిచువల్ను వ్యవహరిస్తారో అంత డీప్గా హ్యాబిట్లోకి జారిపోతూ మరింత గొప్ప పనులు చేయాల్సిన అవసరం ఉంది. ఆప్టిమైజ్ చేయడానికి ముందు స్టాండర్డైజ్ చేయండి. మీరు ఉనికిలో లేని హ్యాబిట్ను మెరుగుపరచలేరు. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.